హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటి Rashmika Mandanna 'The Girlfriend' చిత్రం కోసం ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదని నిర్మాతలు ప్రకటించారు. ఆమె మంచి మనసుకు కృతజ్ఞతగా వారు ఆమెకు రెట్టింపు పారితోషికం ఇవ్వాలని నిర్ణయించారు. ఈ విషయానికి అభిమానులను ఆనందపరిచింది. రష్మికకు జాక్పాట్ తగిలిందని కామెంట్ చేస్తున్నారు. National Crush Rashmika Mandanna వరుస సినిమాలు చేస్తూ ఆ సినిమాలతో బ్లాక్బస్టర్ విజయాలను తన ఖాతాలో వేసుకుంటూ బిజీగా మారిపోయింది. ముఖ్యంగా ప్రతి సినిమాతో కూడా సక్సెస్ అందుకుంటున్న ఈమె నటిస్తే చాలు మినిమం గ్యారంటీ అనే రేంజ్లో నిర్మాతలు కూడా ఫిక్స్ అవుతున్నారు. అందుకే ఈమెతో సినిమా చేయడానికి మేకర్స్ పెద్ద ఎత్తున ఆసక్తి కనబరుస్తున్న విషయానికి తెలిసిందే. ఇదిలా ఉండగా తాజాగా ప్రముఖ డైరెక్టర్ Rahul Ravindran దర్శకత్వంలో Rashmika Mandanna లీడ్ రోల్ పోషిస్తున్న చిత్రం The Girlfriend. Dheekshith Shetty ఇందులో హీరోగా నటిస్తున్నారు. నవంబర్ ఏడో తేదీన తెలుగు, హిందీ భాషల్లో విడుదల కాబోతున్న ఈ సినిమా నవంబర్ పద్నాలుగో తేదీన కన్నడ, తమిళ్, మలయాళం భాషల్లో విడుదల కాబోతోంది. ఇదిలా ఉండగా ఇటీవల ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేయగా ట్రైలర్కి అనూహ్య స్పందన లభించిన విషయానికి తెలిసిందే. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో అటు సినిమా నటీనటులే కాకుండా నిర్మాతలు కూడా ఈ సినిమా ప్రమోషన్స్లో జోరుగా పాల్గొంటూ చిత్రంపై ఊహించని అంచనాలు పెంచేస్తున్నారు. అందులో భాగంగానే రష్మిక రెమ్యూనరేషన్ గురించి ఈ చిత్రం నిర్మాత Dheeraj Mogilineni తాజా ఇంటర్వ్యూలో తెలిపి అందరినీ ఆశ్చర్యపరిచారు. Dheeraj Mogilineni మాట్లాడుతూ సినిమాపై కొన్ని విషయాలు పంచుకున్న ఆయన రష్మిక గురించి మాట్లాడుతూ ఈ సినిమా కోసం రష్మికకు రెమ్యూనరేషన్ ఇవ్వడానికి ఆమె మేనేజర్ని కలిస్తే గత కొన్ని రోజులుగా ఆయన అందుబాటులోకి రాలేదు. దాంతో నేరుగా రష్మికను కలిశాము. ముందు సినిమా విడుదల కానివ్వండి, ఆ తర్వాత చూద్దాము అని చెప్పింది. దాంతో ఆమెపై మాకు రెస్పెక్ట్ మరింత పెరిగిపోయింది. ఆమె ఈ సినిమాకు ఎటువంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదు, కానీ ఆమెపై ఉన్న కృతజ్ఞతతో ఆమెకు మేము రెట్టింపు రెమ్యూనరేషన్ ఇవ్వాలనుకుంటున్నాము అంటూ మొగిలినేని క్లారిటీ ఇచ్చారు. మొత్తానికైతే రష్మిక మంచి మనసు ఇప్పుడు ఆమెకు జాక్పాట్ కొట్టేలా చేసింది అని అభిమానులు కూడా కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికైతే ఈ ముద్దుగుమ్మ The Girlfriend సినిమాతో Double Remuneration తీసుకోబోతోంది అని తెలిసి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పుష్ప, పుష్ప రెండు, యానిమల్, చావా, కుబేరా, థామా అంటూ వరుసపెట్టి సినిమాలు చేసి మంచి విజయాలను తన ఖాతాలో వేసుకుంది Rashmika Mandanna. ఇక ఇప్పుడు The Girlfriend అంటూ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా తర్వాత మైసా, రెయిన్బో వంటి చిత్రాలలో నటిస్తోంది. ఇదిలా ఉండగా మరొకవైపు తాను ప్రేమించిన విజయ్ దేవరకొండతో రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్న ఈమె వచ్చే ఏడాది ఫిబ్రవరిలో పెళ్లి పీటలు ఎక్కబోతోందని సమాచారం. మరి పెళ్లి తర్వాత సినిమాలు చేస్తుందా లేక ఇంటికే పరిమితమవుతుందా అన్నది తెలియాల్సి ఉంది. మొత్తానికి Rashmika Mandanna చేసిన ఈ మంచి పనికి ఆమెకు Double Remuneration లభించడం పట్ల నిర్మాతలు, అభిమానులు సంతోషంగా ఉన్నారు. ఆమె వృత్తి పట్ల నిబద్ధతకు ఇది నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.